గ్రూప్ 1కు వాళ్ళు 1000, 2000, 3000 లేకపోతే 500, 600 పెట్టి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు ప్రిపేర్ కావాలి. ఓ 50,000, 1,00,000 రూపాయలు, 70,000 కట్టి ఆ ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ అయిన తర్వాత ఇంకేం జరుగుతుంది అంటే ఆ హాస్టల్ తీసుకోవాలి. వాళ్ళు నెత్తులు ఊసిపోయేదాకా లేకపోతే కళ్ళల్లో మంటలు వచ్చేదాకా, కళ్ళు ఎర్రబడేదాకా చదవాలి. చదివిన తర్వాత అక్కడ ఇంటికాడ వస్తుందమ్మా ఈ సంవత్సరం జాబ్ వస్తుందని వాళ్ళు చెప్పుకోవాలి. ఇవన్నీ చెప్పుకున్న తర్వాత తీరా చూస్తే ఆ గ్రూప్ 1 మీద ప్రభుత్వం ఏమిస్తుందా నియామకాలు చేయకుండా, లేకపోతే కొంతమంది ఎవరైతే ఇబ్బంది పడ్డోళ్ళు ఉంటారో వాళ్ళు వేస్తారా, కేసు ఇస్తారు, అది హైకోర్టులో పెండింగ్ పెడతారు. దానికోసం ఎందుకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మరి తెలివివంతులైనటువంటి నిరుద్యోగ యువత ఖచ్చితంగా వాళ్ళు కన్ను తెరిచి ఖచ్చితంగా అప్లై చేసుకోకుండా నిమ్మలంగా ఉన్నారు. వాస్తవంగా నేను మాట్లాడితే నిరుద్యోగులు అంత పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు అని అంట. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు గ్రూప్ 1, గ్రూప్ 2 స్థాయి ఉద్యోగాలు చేస్తేనే బాగుంటుందా, ఇంకా ఇంకా వేరే పరిస్థితే లేదా, వేరే చేయాల్సినటువంటి అవకాశమే లేదా అని అంటే తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు భారతదేశంలో కావచ్చు, వివిధ దేశాలలో కూడా కావచ్చు, చాలా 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 అవసరమైతే ఉన్నది యువతతోటి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ ఫేస్బుక్ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి యూట్యూబ్ ఈ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గవర్నమెంట్ జాబ్కో లేకపోతే గ్రూప్ 1, గ్రూప్ 2 జాబ్లకో లేకపోతే టీఎస్పీఎస్సి, యూపీసీఎస్సికి సంబంధించినటువంటి జాబ్లు ప్రిపేర్ అయి ఉంటే వాళ్ళు ఇవాళ క్రియేట్ చేసేటోళ్ళ మనము ఇట్లా అవి చూస్తూ ఎంజాయ్ చేసేటోళ్ళమా? ఎంజాయ్ మీన్స్ ఇక దాన్ని ఆస్వాదించేటోళ్ళమా, దాన్ని మనం పొందేటోళ్ళమా? దయచేసి ఇది గమనించాలి. ఎందుకు అనంటే ఒక గవర్నమెంట్ జాబ్కు సంబంధించినటువంటి వ్యక్తి ఆ గవర్నమెంట్ విధులు మాత్రమే చేయగలుగుతాడు. అక్కడ ఉన్నటువంటి రోజువారీ కార్యక్రమాలు, అక్కడ ఉన్నటువంటి ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ సర్వీస్ ఓరియంటెడ్ ఇష్యూస్ మీద మాత్రమే వర్క్ చేయగలుగుతాడు. బట్ ఇక్కడ పబ్లిక్ అందరూ కూడా వాళ్ళు స్వీకరించే విధంగా, లేకపోతే ఇక్కడ కొత్త కొత్త ఇన్నోవేషన్స్, క్రియేషన్స్ ఇవన్నీ చేయడానికి వాళ్ళ మైండ్ అనేది దానికి ఎడిక్ట్ అయి ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు ఉన్నా కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉంటారు. దయచేసి దానిపైన గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని చెప్పేసి, గవర్నమెంట్ జాబ్ పొందాలి అని చెప్పేసి ఎంతైతే కష్టపడుతారో దాంట్లో ఒక 5 to 10% కనుక ఈ కొత్త క్రియేషన్, ఇన్నోవేషన్ మీద దృష్టి పెడితే కనుక యువత దాదాపు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ మనము మన ఇండియా నుంచి, మన తెలంగాణ నుంచి చూడొచ్చు. ఎందుకంటే అంత ప్రతిభావంతులు మన తెలంగాణలో, మన ఇండియాలో ఉన్నటువంటి యువత అందరూ కూడా. దయచేసి ఇది గమనించి గవర్నమెంట్ జాబ్ ఒకటే జీవిత లక్ష్యం కాదు. ఎందుకంటే గతంలో కూడా చూసినాం, గవర్నమెంట్ జాబ్ రాకపోతే, లేకపోతే గవర్నమెంట్ జాబ్ వస్తలేదని నిరుద్యోగులు చాలామంది కూడా సూసైడ్ చేసుకున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. సూసైడ్ దానికి మార్గం కాదు. గవర్నమెంట్ జాబ్ రాకపోతే ఇంకొక జాబ్, గవర్నమెంట్ జాబ్ రాకపోతే ప్రైవేట్ సెక్టార్లో ఒక 100 మందికి పని పెట్టించేంత, పని కల్పించేంత క్యాపబిలిటీ ఉన్నటువంటి మెదడు మనలో ఉన్నది, దయచేసి ఇది గమనించి, అదే కాదు జీవితం అంటే అన్నది గమనించి ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి తెలివిని ఇంకొక విధంగా కూడా డైవర్ట్ చేసుకొని దాన్ని ప్రతిభ రూపంలో దేశానికి రాష్ట్రానికి అందించే దిశగా ఖచ్చితంగా యువత అడుగులు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. దయచేసి ఇది గమనించాలి. అండ్ మొత్తానికి నిరంకుశ పాలన 67% మందికి సై. దేశంలో నిరంకుశ సైనిక పాలనకు పెరిగినటువంటి మద్దతు, సైనిక పాలనకు 72% మందికే ఓకే. ప్యూ రీసెర్చ్ నివేదికలో వెల్లడించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా 22,217 5 ఏళ్లలో జారీ చేసినటువంటి ఎలక్టరల్ బాండ్స్, వాటిలో 22,030 బాండ్లను వివిధ రాజకీయ పార్టీలు నగదు రూపంలో మార్చుకున్నాయి. మిగతా సొమ్ము PM సహాయ నిధికి జమ చేయడం జరిగింది. సుప్రీంకోర్టుకు ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఎస్బీఐ, అదేవిధంగా ఎస్సిబిఏ అధ్యక్షుడు రాష్ట్రపతికి రాసినటువంటి లేఖను ఖండించినటువంటి అసోసియేషన్ సభ్యులు, అదేవిధంగా ఎస్బీఐ నుంచి బాండ్ల వివరాలు పొందాయి. వాటిని గడువులోగా ప్రచురిస్తామని చెప్పేసి సిఈసి చెప్పినటువంటి అంశం. ఏంది అసలు ఎలక్ట్రల్ బాండ్స్ అని అంటే, నేను మొన్న కూడా చెప్పిన, అఫీషియల్గా అన్అఫీషియల్ అమౌంట్ను ఒక పార్టీకి కానీ ఒక వ్యక్తికి కానీ మార్చుకోవడం. దానికి సంబంధించి ఎవరు మీడియేటర్ అంటే SBI, State Bank of India మీడియేటర్గా ఉంటుంది. ఎట్లా అంటే నేను ఒక బిజినెస్ మ్యాన్ అనుకుంటే, ఒక అంబానీయో ఆదానియో లేకపోతే XYZ ఎవరైనా అనుకుంటే, నేను ఒక పార్టీకి ఫండింగ్ చేయాలనుకుంటున్నా, ఏది అది అఫీషియల్గా, బట్ అన్అఫీషియల్ అమౌంట్ అది చేయాల్సిన క్రమంలో ఎవరికి ఇప్పుడు బీజేపీ వాళ్ళకో లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళకో లేకపోతే కాంగ్రెస్ వాళ్ళకో చేయాలని అనుకుంటే వాళ్ళకి చేయొచ్చు. అసలు వాస్తవంగా జరిగేది ఏంటి అని అంటే, వీళ్ళకి సంబంధించినటువంటి కాంట్రాక్టులు రావాలని చెప్పేసి ఆ పార్టీతో ఫస్ట్ మాట్లాడుకుంటారు. జస్ట్ ఏంది అంటే టోకెన్ అమౌంట్ లాగా వాళ్ళు ఇస్తాము, మాకు ఆ కాంట్రాక్ట్ రిలీజ్ చేయండి, అది మీ పార్టీ ఫండ్కి ఇస్తాము అని చెప్పేసి. నేను ఏదన్నా ఉండి నేను ఏదన్నా బిజినెస్ మ్యాన్ అయి ఉంటే నేను ఒక 50 కోట్ల రూపాయలు ఆ రాజకీయ పార్టీకి మాట్లాడుకుంటా, మీకు ఫండింగ్ ఇస్తా అని చెప్పేసి. సో ఇస్తా అని చెప్పి ఒక కాంట్రాక్టు ఓ 5,000 కోట్ల కాంట్రాక్టో లేకపోతే 50,000 కోట్ల కాంట్రాక్టో నేను దాన్ని నా జోలో వేసుకునే ప్రయత్నం కోసం వాళ్ళకి టోకెన్ అమౌంట్ కింద 50 కోట్లు ఇవ్వాలనుకుంటే నేను ఎస్బీఐని సంప్రదించి ఎలక్ట్రల్ బాండ్ కింద ఆ పార్టీకి ఇవ్వమని చెప్పేసి చెప్తాం. సో ఇచ్చిన క్రమంలో ఈ పేరు తెలియదు, క్రాంతి అన్నట్టు ఆయన ఇచ్చిండా, మల్లేష్ అన్నట్టు ఇచ్చిండా, ఎల్లేష్ అన్నట్టు ఆయన ఇచ్చిండా అనేది ఏది తెలియకుండా ఆ పార్టీలో అనామాతం ఆ 50 కోట్ల రూపాయలు జమ చేస్తారు. ఆ పార్టీ నాయకుడికి తెలుసు ఎవరి నుంచి పడ్డాయి, పలానా ఎక్స్ అనే పర్సన్ నుంచి పడ్డాయి, ఆ బిజినెస్ మ్యాన్ నుంచి పడ్డాయి, మనం ఆయనకు ఆ కాంట్రాక్ట్ రిలీజ్ చేయాలి, అవి రిలీజ్ చేసుకుంటారు. కాకపోతే గోప్యంగా ఉంటుంది ఇది, ఎవరి సమాచారం కూడా బయట పెట్టరు. దాదాపు ఎందుకు మరి ఇది తెరపైకి వస్తూ ఉంది అంటే, దాదాపు చూసుకుంటే ఈ 5 ఏళ్లలో జారీ చేసినటువంటి ఎలక్ట్రల్ బాండ్ల దగ్గర చూసుకుంటే ఎంత 22,217 బాండ్లు వచ్చినాయట.
అంటే ఒక్కొక్క బాండు వేల కోట్లకు పెట్టుకోవచ్చు, 100 కోట్లకు పెట్టుకోవచ్చు, 10 కోట్లకు పెట్టుకోవచ్చు, 20 కోట్లకు పెట్టుకోవచ్చు. అన్ని బాండ్స్ వచ్చినాయని చెప్పేసి అయితే ఇక్కడ చూస్తా ఉన్నాం. దాదాపు దీంట్లోనేమో వాటిలో 22,030 బాండ్లనేమో రాజకీయ పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి నగదు ట్రాన్సాక్షన్ జరిగింది. ఇంకా మిగిలినదంతా కూడా పిఎం ఫండింగ్కు చేసిర్రు అని చెప్పేసి అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ఇది ఎలక్ట్రల్ బాండ్కు సంబంధించినటువంటి అంశం.